హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మతోన్మాదులు ఏం చేశారంటే సువార్తకు వెళ్ళిన వారి దగ్గర బైబిల్స్ తీసుకొని వాటిని కాల్చివేయడం జరిగింది. ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను, చూడండి ప్రియమైన వాళ్ళరా. అయితే ఈ వీడియోని ఒకసారి వీక్షించండి. ఈ వీడియోని చూసారు కదా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి వ్యక్తులు దేశానికి చాలా ప్రమాదం. ఇటువంటి వ్యక్తులు రాజ్యాంగానికి వారు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. రాజ్యాంగాన్ని వారి చేతుల్లోకి తీసుకుంటున్నారు. రాజ్యాంగం ఏం చెప్తుంది అంటే, ఎవడు ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, తనకు నచ్చిన మతం గురించి ప్రకటించుకోవచ్చు అని భారత రాజ్యాంగము స్వేచ్ఛ హక్కునిస్తే, మత స్వతంత్రపు హక్కునిస్తే, వీరేం చేస్తున్నారంటే దాన్ని హరించి వేస్తున్నారు. బైబిల్ని కాల్చడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారు? ఎవరు హక్కు ఇచ్చారు మీకు బైబిల్ కాల్చడానికి? ఒక మనిషి జీవితాన్ని మార్చలేరు, ఒక త్రాగుబోతుని మార్చలేరు, ఒక వ్యభిచారిని మార్చలేరు, ఒక దొంగను మార్చలేరు, ఒక కూనికోరిని మార్చలేరు. ఎవరిని మార్చలేని మీ బ్రతుకులు బైబిల్ని ఎందుకురా కాలుస్తున్నాయి? బైబిల్ ఎంతోమంది జీవితాలను వెలిగించింది, ఎంతోమంది బ్రతుకులు బాగు చేసింది, ఎంతోమంది వ్యభిచారులు మార్చివేసింది, ఎంతోమంది త్రాగుబోతులను వారి త్రాగుడు నుంచి విడుదల పొంది తన కుటుంబాలు సంతోషంగా చూసుకునేటంత గొప్పతనాన్ని వారు కలుగజేసింది. బైబిల్ అనేక మంది మరి కూనీకోరులను మార్చింది, అనేక మంది దొంగలను మార్చింది, అనేక మంది హంతకులను మార్చింది, అనేక మంది మరి మోసగాళ్ళను మార్చింది బైబిల్. బైబిల్కు ఉన్నటువంటి విశిష్టత మీకేం తెలుసురా? మీకు సత్తా ఉంటే మీ గ్రంథాలను పంచిపెట్టండి చూద్దాం. మీకు సత్తా ఉంటే మహాభారతము, రామాయణము, భాగవతము, భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని ఇవ్వండి ప్రతి ఇంటికి. మీకు సత్తా ఉండదు. బైబిల్ ఇస్తే వారవలేరు. బైబిల్ని ప్రతి ఇంటికి పంచినా, ప్రతి ఒక్క వ్యక్తికి పంచినా, లేకపోతే కనిపించిన వ్యక్తికి ఇచ్చినా మీరు వారవలేరు. లేదంటే ఆ బైబిల్ పట్టుకున్న వ్యక్తిని చూసినా మీరు వారవలేరు. ఎందుకంటే మీలో మీలో ఎటువంటి ఇది ఉందంటే, ఒక మనిషిని చూసి వారవలేని క్రూరత్వం ఉంది మీలో. ఒక మనిషిని చూసి వారవలేని క్రూరత్వం ఉంది. అర్థమవుతుందా? వాడు మీ ఇంట్లో వాడైనా సరే మీరు వారవలేని క్రూరత్వం. వాడు యేసు ప్రభుని నమ్ముకుని నీ తమ్ముడైనా మీకు క్రూరత్వమే, మీ అక్కైనా మీకు క్రూరత్వమే, మీ చెల్లైనా మీకు క్రూరత్వమే. ఆ క్రూరత్వంతో బ్రతుకుతున్నారు మీరు. అందుకే ఆ బైబిల్ పట్టుకున్న వ్యక్తిని చూస్తే, బైబిల్ని చూస్తే మీరు ఉండలేకపోతున్నారు. ఆ క్రూరమైన మృగం మీలో నుంచి బయటకు వచ్చి ఇలాంటి అల్లరి చిల్లర పనులు చేస్తుంది.
ఆ క్రూరమైనటువంటి మృగము మీలో నుంచి వెళ్ళిపోవాలంటే బైబిల్లో ఉన్నటువంటి మాటలు మాత్రమే మీ బ్రతుకులను మార్చగలవు. ఆ విషయాలు తెలుసుకోండి ముందు. ఇంకా ఏ గ్రంథము కూడా, ప్రపంచంలో ఏ గ్రంథము కూడా మీ జీవితాలను మార్చలేదు. బైబిల్ మాత్రమే మార్చగలదు. మీ క్రూరత్వం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొని రాగలదు. మీకు సమాధానం, సంతోషం ఇవ్వగలదు. మీ జీవితాలని మార్చగలదు, నెమ్మది ఇవ్వగలదు మీ జీవితాలకి. బైబిల్ యొక్క విశిష్టత మీకు ఏం తెలుసా? మీరు బైబిల్ని కాలుస్తున్నారు. మీ గ్రంథాలను ఎవరైనా కాల్చారా? అలాగా మీ గ్రంథాలను ఎవరైనా కాల్చారా? మీ గ్రంథాలను ఎవరైనా కాలిస్తే మీరు ఊరుకుంటారా? కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ప్రేమ కలిగిన వ్యక్తులు. హింసింపబడినను వారు మీ కొరకే ప్రార్థన చేస్తారు. మీరు వారిని కొట్టినా తిట్టినా వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. వాళ్ళకి తెలియదులే, అజ్ఞానంలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, వారికి ఏం తెలియదులే అనుకుని వెళ్ళిపోతారు. కానీ వారు తిరుగుబాటు కూడా చేయరు. ఇంకొక మాట మిమ్మల్ని వెనుక ఆడరు. మీరు ఆడిన మాటకి తిరిగి ఇంకొక మాటలు మాట్లాడేటట్లు ఉండవు. వాళ్ళు చక్కగా నిదానంతో సమాధానంతో వెళ్ళిపోతారు వాళ్ళు. అయినా మీరు బైబిల్ తగలబెడితే ఏమొస్తుందిరా మీకు? అలాంటి వేల కొలది బైబిళ్ళు ఇంకా ప్రింట్ చేయబడతాయి. బైబిల్ని కాదు తగలబెట్టవలసింది, మనుషుల్ని మార్చండి. క్రైస్తవుల్ని నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ దేవుళ్ళలో ఉన్నటువంటి గొప్పతనము, మీ మతంలో ఉన్నటువంటి గొప్పతనము, దానితో మీకు దమ్ము ధైర్యం ఉంటే మార్చండి. ఆ గొప్పతనంతో ప్రకటించండి. మీరు మీ దేవుళ్ళు ఉన్నటువంటి పరిశుద్ధతను ప్రకటించండి. మీ దేవుళ్ళు ఉన్నటువంటి గొప్పతనం ప్రకటించండి. మీ మతంలో ఉన్నటువంటి గొప్పతనం ప్రకటించండి. దాన్ని ప్రకటించి మీరు ఏం చేయాలి? అప్పుడు క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ మార్చండి మీ మతంలోకి. అది నా గొప్పతనం. బైబిల్ కాలిస్తే కాదు. బైబిల్ కాలిస్తే ఏమి రాదు. హిందూ మతంలో నుంచి అందరూ బయటకు వెళ్ళిన వారే క్రైస్తవంలోకి వెళ్ళారు, ముస్లిం ఇస్లాంలోకి వెళ్ళారు, జైనంలోకి వెళ్ళారు, బుద్ధిజంలోకి వెళ్ళారు, లేకపోతే నాస్తికులుగానే ఉన్నారు హిందూ మతంలో నుంచి. మరలా వాళ్ళందరినీ హిందూ మతంలోకి తీసుకురావడానికి బైబిల్ కాలిస్తే, ఖురాన్ కాలిస్తే, ఇలా కాలిస్తే అవదు. మీరేం చేయాలి తెలుసా? వారి యొక్క హృదయాలను మరలా మార్చండి. భయపెట్టకుండా రోయ్, చంపేస్తాము, ఏదో చేసేస్తాము అని భయపెట్టి మారుస్తున్నారు కదా కొంతమంది అమాయకుల్ని.
అమాయకుల్ని భయపెట్టి మీకు ఇదిగో ఈ మధ్యన జరిగింది కదా, వాళ్ళందరూ క్రిస్టియన్స్ అనేసి వారిని వెలివేశారట వంద కుటుంబాలని శ్రీకాకుళం డిస్టిక్లో. ఇంకొక దగ్గర క్రిస్టియన్స్ అని చెప్పేసి వాళ్ళని ఏం చేశారంటే వెలేశారు. ముసలి వాళ్ళు కొంతమంది, ఒక ముప్పై ముప్పై కుటుంబాలు ఉంటాయి తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి ఎక్కడో. మరి అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఏం చేయగలరు అసలు చెప్పండి? మీ గ్రంథాలను పంచలేరు, మీ దేవుళ్ళు గొప్పతనము చెప్పలేరు. ఒక వ్యక్తిని దొంగని దొంగతనము మానేటట్లు చేయలేరు, వ్యభిచారిని వ్యభిచారం మానేటట్లు చేయలేరు, మోసగాడిని మోసం మోసం చేసేటట్లు మోసము మానేసేటట్లు చేయలేరు, ఆ మూర్ఖుడిని మూర్ఖత్వం నుంచి బయటికి తీసుకుని రాలేరు, హంతకుడిని మార్చలేరు, ఎవరిని మీరు మీరు మార్చలేరు. అలాంటిది మీరు ఏం చేయగలరు అసలు? ఏమి చేయలేని మీకు అంతుంటే బ్రతుకులు మార్చేది వ్యభిచారుల్ని, దొంగల్ని, మోసగాల్ని, హంతకులను, కూనీకోరుల్ని, వీళ్ళందరినీ మార్చేది బైబిల్. బైబిల్కి ఎంత గొప్పతనం ఉండాలి, బైబిల్ని పంచేవారికి అంత ఉన్నతమైన స్థితి ఉండాలి. మీకంత ఉంటే వాళ్ళకి ఇంకెంత ఉండాలి రోషం. బైబిల్ కాలిస్తే అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకొక బైబిల్ రావు అనుకుంటున్నారా? కరపత్రికలు రావు అనుకుంటున్నారా? వారు ఈ గ్రామం కాకపోతే ఇంకో పక్క గ్రామం వెళ్ళి చెప్పలేరు అనుకుంటున్నావా? రాజ్యాంగం అనేది ప్రతి వానికి హక్కు ఇచ్చింది. ఎవడి మతాన్ని వాడు స్పష్టంగా ప్రకటించుకోవచ్చు, అనుసరించవచ్చు. కానీ బలవంతంగా నీ ఫిల్టీ పట్టుకుని వచ్చి కూర్చుని పెడితే అప్పుడు మాట్లాడాలి నువ్వు. బలవంతంగా నిన్ను మత మార్పిడి చేస్తే అప్పుడు నువ్వు మాట్లాడాలి. అంతవరకు మాట్లాడడానికి లేదు. రోడ్డు మీద చెప్పుకుని వెళ్ళినా మాట్లాడడానికి లేదు నీకు. వీధిలో చెప్తున్నా మాట్లాడడానికి లేదు. ఎందుకో తెలుసా? రాజ్యాంగం ప్రతి వానికి రైట్స్ ఇచ్చింది. ఏంటో తెలుసా? ఎవడి మతాన్ని వాడు ప్రకటించుకోవచ్చు స్వేచ్ఛగా, స్వేచ్ఛ హక్కు ఇచ్చింది, మత స్వతంత్ర హక్కు ఇచ్చింది. అరే ఇవన్నీ మీకు తెలియదురా, తెలుసుకోండి. తెలుసుకొని అప్పుడు ఏం చేయాలో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని మీకు తెలియకుండా, మీరు వాటిని తెలుసుకోకుండా మీరు దేశానికి కూడా ఉపయోగం లేరు, మీ గ్రామానికి ఉపయోగం లేదు, మీ ఇంటికి అసలే ఉపయోగం లేదు. మీ దగ్గర మీ దగ్గర నుంచి వాళ్ళు ఎటువంటి ఆ సంతోషాన్ని అనుభవించలేకపోతున్నారు మీ గృహస్థులు. అలా ఉన్నాయి మీ జీవితాలు. ఏది బాగుపడిపోదు. బైబిల్ కాల్చినంత మాత్రాన ఏమైపోదురా. మీ బ్రతుకులు మార్చుకోండి ముందు, దేశం బాగుపడుతుంది. మీ బ్రతుకులు మార్చుకోండి, మీ ఇల్లు బాగుపడుతుంది. బ్రతుకులు మార్చుకోండి, మీ జీవితంలో ఉన్నత స్థితిలోనికి వెళ్తారు, మీ ఇంటి వాళ్ళందరూ సంతోషిస్తారు. అంతేగాని బైబిల్ కాల్చినంత మాత్రాన మీకు ఏమీ రాదు. ఓకేనా ప్రియమైనటువంటి సోదరులారా, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.